అయిపోయా, అనుకున్నదే జరిగింది. సుప్రీంకోర్టు తీర్పు రానే వచ్చింది. త్వరలో తెలంగాణ రాష్ట్రంలో 11 నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు రాబోతున్నాయేమో అనిపిస్తుంది. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఎమ్మెల్యేల అనర్హత కేసుపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. 10 మంది ఎమ్మెల్యేల అనర్హతపై నిర్ణయం తీసుకోవాల్సిందేనని స్పీకర్కు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు స్పీకర్ 3 నెలల్లో నిర్ణయం తీసుకోవాలని ధర్మాసనం స్పష్టం చేసింది. పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతూ బీఆర్ఎస్ నేతలు దాఖలు చేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ను తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ తీర్పు సందర్భంగా ముఖ్య న్యాయమూర్తి సిజేఐ బిఆర్ గవై కీలక వ్యాఖ్యలు చేశారు. రాజకీయ లోపాలు జరిగే పార్టీ మార్పులు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. ఇవి అరికట్టకపోతే ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీయగలవని ఆయన అన్నారు.